దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియులారా, ప్రభునామమున మీ అందరికీ వందనాలు. ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యము ధ్యానిద్దాం. 23వ కీర్తన మొదటి వచనం. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. పచ్చికగల చోట్ల ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు ఉదయకాల సమయంలో మనందరితో మాట్లాడుచున్నారు. జీవితానికి సంతృప్తి, ఆహారము, సమృద్ధి ఎలా వస్తుందంటే ఆయన కాపరిగా ఉన్నప్పుడు, ఆయన కాపరిగా ఉండి నడిపించినప్పుడు, ఆయన చేతి నీడలో మనము నడుస్తున్నప్పుడు ఏ లోటు రాకుండా ఆయన కాపాడుతూ సమృద్ధిని అనుగ్రహిస్తున్నారు. గనుక ఆయన కాపరిగా ఉండాలంటే ఆయన చెప్పినట్లుగా వినాలి. ఆయన వాక్యము శ్రద్ధగా విని వాక్య ప్రకారం బ్రతికేవారిగా ఉంటే గాఢాంధకారపు పరిస్థితులైనా, ఎటువంటి శ్రమలైనా, సమస్యలైన దేవుడు తీరుస్తానని వాగ్దానము చేస్తూ ఉన్నాడు. గనుక ఆయన సన్నిధానములో నమ్మకంగా సాగిపోవాలని, ఆయనే కాపరిగా మనకి మన కుటుంబానికి ఉండాలని ప్రతి ఒక్కరూ కూడా ఆయన సన్నిధిలో విజ్ఞాపన చేస్తూ విధేయత కలిగి బ్రతకాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రార్థనండి. అత్యంత కృప కలిగిన దేవ, మహోన్నతమైన మీ నామం కొరకై వందనాలు. ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడుతూ మీరు వచ్చారు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. అవును ప్రభా, నువ్వు కాపరిగున్నప్పుడు కరువు అనేది ఎన్నడూ రాదు నాయన. ఎందుచేతనగా మీ చేతిలో ఉన్నప్పుడు, మీరు కాపరిగా ఉన్నప్పుడు మాకు సమృద్ధినిస్తావు. అందును బట్టి కృతజ్ఞతలు నాయన. ఎల్లప్పుడూ నీ యందు భయభక్తులు కలిగి బ్రతుకు జీవితం అందరికీ అనుగ్రహించమని ఈ దినము దీవెనకరంగా మార్చండి. ఎవరే సమస్యలో కష్టాల్లో ఉన్నారు వారికి నీ సహాయం పంపించమని యేసయ్య నామములో ప్రార్థించి స్తుతించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు దీవించునుగాక. ఆమేన్.